ఆశతో ఉన్నవాడికి కాకుండా ఆశయంతో ఉన్న తనకు అధికారం అప్పగిస్తే ప్రజలకు సేవ చేస్తానని బీజేపీ కౌన్సిలర్ అభ్యర్థి బూస ప్రవీణ్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని 11వ వార్డులో కౌన్సిలర్ అభ్యర్థి బూస ప్రవీణ్ ఇంటింటా తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో గెలిచిన కౌన్సిలర్లు వార్డులను అభివృద్ధి చేయడంలో పూర్తిగా విఫలం కావడం జరిగిందన్నారు. సమస్యలను పట్టించుకోవాల్సిన కౌన్సిలర్లు చూసి చూడనట్లు వ్యవహరించడంతో వార్డు ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురి కావడం జరిగిందన్నారు. వార్డు ప్రజల మద్దతుతో బీజేపీ పార్టీ అభ్యర్థిగా తాను బరిలో ఉన్నానని వెల్లడించారు. తాను గెలిచిన వెంటనే వార్డులో ఉన్న మురికి కాల్వల సమస్య, నీటి సమస్య, రోడ్డు సమస్యలను వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ నాయకులు డబ్బులు పంచి ఓట్లు దండుకోవాలని చూస్తే ఓటర్లు తగిన గుణపాఠం చెప్పాలని సూచించారు.
పురపాలక సంఘం దుబ్బాక భారతీయ జనతా పార్టీ బలపరిచిన 11వ వార్డు అభ్యర్థిగా బుస్స ప్రవీణ్ అనే నేను పోటీలో ఉన్నాను. నేను మొన్నటి వరకు పురపాలక సంఘం దుబ్బాకలో వర్క్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహించినాను. నాకు ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలలోకి వచ్చినాను. రగన్న గారి సహకారంతో వార్డులో అనేక సమస్యలు ఉన్నాయి. అవన్నీ రగన్న గారి సహకారంతో కేంద్ర ప్రభుత్వ నిధులతో ఇటీ పనులను తొందరగా క్లియర్ చేస్తాను. వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. ఇంతకుముందు గత పాలకులు ఎవరు ఏం చేయలేదు. ముఖ్యంగా మాంకాలమ్మ గుడి కాడ చుట్టూ సీసీ రోడ్డు వేస్తామని హామీ ఇచ్చినారు. 6 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటివరకు కూడా సీసీ రోడ్డు వేయలేదు. ముఖ్యంగా మనము వచ్చిన తర్వాత, గెలిపించిన తర్వాత బాల వికాస వాటర్ ప్లాంట్ కూడా వార్డులో లేదు. వార్డులో అది ఏర్పాటు చేద్దామని చెప్తున్నాను. ముఖ్యంగా కుల సంఘాల భవనాలన్నీ అసంపూర్తిగా ఉన్నాయి. వాటన్నింటినీ తొందరగా కేంద్ర ప్రభుత్వ నిధులతోని క్లియర్ చేస్తాను. అసంపూర్తిగా ఉన్నాయి, అవన్నీ పూర్తయ్యేటట్టు విధంగా కృషి చేస్తాను.
ఇక నేను 11వ వార్డులో ఇన్ఛార్జ్ ఇచ్చారు. భారీ మెజారిటీతోని ప్రవీణ్ గెలిపించాలని ప్రతి ఇంటికి పోయినా ఎక్కడ పోయినా అన్న రాకు ఓటేస్తాం గెలిపిస్తాం అని అంటుర్రు. అన్న ఎలాంటి పనులు ఏది ఉన్నా అన్న చేస్తాడని ప్రతి దగ్గర హామీస్తున్నాం. పింఛన్లు కానీ, డబుల్ బెడ్రూమ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, కుల భవనాలు కానీ, ఎలాంటి ఏది ఉన్నా అన్నతోని గెలవంగానే ఫస్ట్ కొబ్బరికాయలు కొట్టించి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం.